ఒడిబియ్యం part one video already upload చేశాను, నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. దాని కంటిన్యూషన్ వీడియోనే ఇది అనమాట. సో it's already twelve అయిపోయింది. సో లంచ్ అయ్యాకే నాకు ఒడిబియ్యం స్టార్ట్ చేశారనమాట. లంచ్ అయితే మేము క్యాటరింగ్ ఇచ్చేసాము. ఇంకా మమ్మీ వాళ్ళకి పని ఉంటుంది అని చెప్పేసి ఎందుకు రిస్క్ అని చెప్పేసి ఇంకా క్యాటరింగ్ ఇచ్చాము. క్యాటరింగ్ అమేజింగ్, చాలా బాగు బాగున్నాయి ఫుడ్ అయితే. అందరూ హ్యాపీగా తినేశారు అండ్ మంచి కాంప్లిమెంట్స్ అయితే వచ్చాయి, ఫుడ్ బాగుంది అని చెప్పేసి. సో అదే కదా మనకు కావాల్సింది. మెయిన్ థింగ్, ఒక ఫంక్షన్ చేస్తున్నాము అంటే ఫుడ్ is mandatory. ఫుడ్లో మనం ఏం వెరైటీస్ పెడుతున్నాము అండ్ ఎంత బాగా తిన్నారు అండ్ మంచి కాంప్లిమెంట్స్ వస్తేనే కదా మనకి హ్యాపీగా ఉంటుంది. So that's what we got అనమాట. మంచి కాంప్లిమెంట్సే వచ్చాయి. సో లంచ్ అయితే అయిపోయింది. ఇంకా అత్తయ్య వాళ్ళు, ఆంటీ వాళ్ళు, పిన్ని వాళ్ళు అందరూ కలిసి ఓడిబియ్యం ప్రిపేర్ చేస్తున్నారనమాట. సో పసు ఫస్ట్ పసుపు అండ్ ఆయిల్ వేసి ఇంకా కలుపుతున్నారు. నేను కూడా వాళ్ళతో పాటు జాయిన్ అయ్యాను అండ్ వాళ్ళతో కూర్చొని మాట్లాడుతున్నాను అనమాట. చాలా రోజులైంది యాక్చువల్గా కలిసి కూడా. బిఫోర్ మ్యారేజ్ ఎప్పుడో కలిసాను అనమాట. సో అందుకనే ఇంకా కూర్చొని మాట్లాడుతూ ఉన్నాను. అండ్ ఇక్కడ యష్ చిన్నదాన్ని ఎత్తుకొని ఇంకా ఆడిపిస్తూ ఉన్నాడు అనమాట. వాళ్ళ డాడీ దగ్గర అయితే చాలా బాగా ఆడుకుంటుంది, అసలు ఏడవదు, క్రాంకీగా ఫీల్ అవ్వదు, చాలా బాగుంటుంది అనమాట. సో ఇక్కడ ఏంటంటే యూటెన్సిల్స్ అన్నీ క్యాటరింగ్ వాళ్ళు ఇచ్చినవి మనం సేఫ్గా ఉంచడం మన రెస్పాన్సిబిలిటీ. సో ఆంటీ అండ్ అత్తయ్య వాళ్ళు, పిన్ని వాళ్ళు అందరూ కూడా పైకి తెచ్చి ఇంట్లో పెడుతున్నారనమాట. ఆంటీ అత్తయ్య అని ఎందుకు అంటున్నానంటే కొందరిని ఆంటీ అని పిలవడం అలవాటు, అత్తయ్య అని పిలవడం అలవాటు. సో సేమే బట్ అలా చెప్తున్నాను అనమాట. సో ఇక్కడైతే పిన్ని ఆంటీ వాళ్ళు తమలపాకులు, పోకలు, పసుపు, కుంకుమ, వక్కలు, ఇంకా బ్లౌజ్ పీసెస్ ఇవన్నీ కూడా eleven eleven I think eleven eleven వేస్తున్నారనమాట. So అవన్నీ కుడకలు అండ్ కుడకలు కూడా ఇవన్నీ కూడా మనకి ఒడిబియ్యం పెట్టేటప్పుడు మ్యాండేటరీ కదా. సో మీ అందరికీ తెలిసిన విషయమే. సో ఇవన్నీ కూడా కూర్చొని వరేణ్యాన్ని ఎత్తుకొని కూర్చొని ఉన్నాం అనమాట. బాబాయ్ అండ్ పిన్ని ఇద్దరు బట్టలు పెట్టారు. ముందుగా బట్టలు పెడితే మనం అవి చేంజ్ చేసుకొని వచ్చాక ఓడిబియ్యము స్టార్ట్ చేస్తారు కదా. సో అలాగే యష్ అండ్ నేను ఇద్దరం కూర్చున్నాము. బాబాయ్ అండ్ పిన్ని ఇద్దరు కూడా బట్టలు పెట్టారు. సో వెంటనే చేంజ్ చేసుకొని వచ్చేసి ఇంకా ఓడిబియ్యం అయితే పోసారు.
వరేణ్య చాలా క్రాంకీగా ఫీల్ అయిందనమాట. Don't know because of dress అనుకుంటా, డ్రెస్ వల్లే అది క్రాంకీగా అయింది. అండ్ దానికి ముందు రోజు షాపింగ్ చేశాను అనమాట. బ్యాంగిల్స్ తెచ్చాను, కొంచెం లూజ్ అయిపోయాయి. సో అందుకనే ఇంకా ఎందుకు అని చెప్పేసి పడిపోతున్నాయి, ఎందుకు అని చెప్పేసి అత్తయ్య తీస్తుంది వాటిని. చాలా ఏడుస్తుంది. ఇంకా నేను యశ్వంత్కి ఇచ్చేసాను అనమాట. అండ్ నాకు నా దగ్గర ఎక్కువ ఉంటే ముందు రోజు గోల్డ్ షాప్కి వెళ్ళాం కదా, సో ఇంతకుముందు వ్లాగ్లో చెప్పాను ఆల్రెడీ. సో దానికోసం అని చెప్పేసి మమ్మీ చైన్ తీసుకుంది. అది వేద్దామని చెప్పేసి లీనా నాకు అండ్ యష్కి ఇద్దరికి కూడా బొట్టు పెట్టేసి ఇంకా చిన్నదానికి చైన్ మెడలో వేస్తుందన్నమాట. అప్పుడు కూడా అది ఎంత క్రాంకీగా ఫీల్ అయిందో అసలు, చాలా క్రాంకీగా ఉండే, చాలా ఏడుస్తుంది. సో ఫైనల్గా దానికైతే మెడలో చైన్ అయితే పెట్టేసింది లీనా.
తీయకుండా పడుతుందా? ఎక్కడుందట? లక్కీ అయ్యమ్మ
ఆ తర్వాత ఇంకా నాకు ఓడిబియ్యం పోద్దామని చెప్పేసి పిన్ని ఒక లైట్ వెయిట్ శారీ తీసుకొని నా మెడలో వేసేసింది అనమాట. దాంట్లోనే ఇంకో బ్లౌజ్ పీస్ పెట్టి పసుపు కుంకుమ పెట్టేసి ఇంకా ఓడిబియ్యం స్టార్ట్ చేస్తారు. దానికంటే బిఫోర్ మనకి మంగళారతి వెల్ వెలిగించి ముందుంచి బొట్టు పెట్టేసి ఇంకా ఓడిబియ్యం అయితే స్టార్ట్ చేస్తారు. ఫస్ట్ పిన్నియే స్టార్ట్ చేసింది. పిన్ని పోసిన తర్వాత ఇంకా ఆంటీ, అమ్మమ్మ, పిన్ని అండ్ మమ్మీ వాళ్ళ సిస్టర్స్ అనమాట వాళ్ళంతా కూడా, అండ్ సిస్టర్స్ అండ్ పిన్ వాళ్ళ పిన్ని అనమాట. సో వీళ్ళందరూ కూడా నాకు ఓడిబియ్యం పోసేశారు. సో ఇలాగా నాకు నైన్ మెంబర్స్ నైన్ టైమ్స్ ఓడిబియ్యం పోసి కంప్లీట్ చేసేసారనమాట.
సో ఇలాగా నాకు నైన్ మెంబర్స్ నైన్ టైమ్స్ ఓడిబియ్యం పోసి కంప్లీట్ చేసేసారనమాట నా ఓడిబియ్యం వ్లాగ్. యాక్చువల్గా అయితే ఫిఫ్త్ మంత్లోనే ఓడిబియ్యం పోసుకున్నాను అనమాట. యాక్చువల్గా థర్డ్ మంత్లో అండ్ ట్వంటీ ఫస్ట్ డే అప్పుడు కుదరలేదు, కుదరలేకపోయిందనమాట. సో ఫిఫ్త్ మంత్లో పోసుకోవాల్సి వచ్చింది, ఇంకా ఫిఫ్త్ మంత్లోనే పోసేసుకున్నాను. యా, ఇలాగ నా ఓడిబియ్యం వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. Thank you so much for watching these videos and all my videos. Constant support ఇస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks. And ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి అండ్ సబ్స్క్రైబ్ my channel. ఇంకా మంచి మంచి వీడియోస్తో, మంచి కంటెంట్తో అండ్ మీ ముందుకు వస్తాను. Mother vlogs, daily vlogs, baby vlogs, నా డే రొటీన్, కుకింగ్ వ్లాగ్స్, ఇలా అన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. And I continue doing vlogs అనమాట. సో ఇది నాకు ఇష్టమైన థింగ్ అనమాట. సో మీ సపోర్ట్ ఎవ్రీ టైమ్ ఇలాగే ఉండాలి. And thank you, thank you all for watching all my videos. ఇంతే ఈ vlog and until next video, bye bye.
నువ్వు నీ చేతులు.